Jagan కోర్టు ఎదుట హాజరు కావాల్సి ఉంది పద్నాలుగో తేదీలోపు, ఇంకా అయితే హాజరు కాలేదు. ఈ నేపథ్యంలోనే కోర్టు హాజరు నుంచి మినహాయించండి అంటూ ఒక అభ్యర్థన అయితే తీసుకెళ్లారట కోర్టు ముందుకి జగన్మోహన్ రెడ్డి. యూరప్ పర్యటన వెళ్ళి వచ్చాక కోర్టు ఎదుట హాజరు కావాలి అనే ఉత్తర్వును ఉపసంహరించుకోవాలని కోరుతూ అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడైన ఏపీ మాజీ సీఎం Jagan సిబిఐ కోర్టులో మెమో దాఖలు చేశారు. అక్టోబర్ ఒకటి నుంచి ముప్పైలోగా పదిహేను రోజుల పాటు Jagan యూరప్ పర్యటన నిమిత్తం సిబిఐ కోర్టు అనుమతిస్తూ వెళ్లే ముందు పర్యటన వివరాలు, ఫోన్ నెంబరు, ఈమెయిల్ వివరాలు సమర్పించాలని, వచ్చాక నవంబర్ లోపు పద్నాలుగు లోపు కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాలని షరతులు విధించింది. విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత Jagan ఇంకా కోర్టు ఎదుట హాజరు కాలేదు. అంటే పద్నాలుగు తేదీకి ఇంకా టైం ఉంది. ఈ నేపథ్యంలోనే ఒక పిటిషన్ అయితే వేసుకున్నారు, అభ్యర్థించారు కోర్టుని. Jagan తరపు న్యాయవాది ఒకటే చెప్పుకొచ్చారు ఆయన, అంతే ఇక్కడ ఆయనకు హాజరు కావడానికి ఇబ్బంది ఏమీ లేదు, కాకపోతే రాష్ట్ర యంత్రాంగం ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది Jagan హాజరు కావాలంటే, ఇది యంత్రాంగానికి కూడా భారం, తప్పదు అని కోర్టు భావిస్తే కనుక హాజరు కావడానికి తాను సిద్ధమే, కోర్టు అనుమతిస్తే ప్రత్యామ్నాయంగా అవసరమైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతాము, ఎలాంటి ఇబ్బంది లేదు అనేది కూడా మెమోలో పొందుపరిచారు. కోర్టు దీని మీద పరిశీలించి ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి.